గోదావరిఖనికోదండరామాలయంలో దుర్గావాహిని మహిళలు వడ్లను చేతులతో ఒలిచి స్వామివారికి తలంబ్రాలను సమర్పించారు. ఏప్రిల్లో జరగనున్న శ్రీరామనవమి కోసం దుర్గావాహిని ఆధ్వర్యంలో వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన మహిళలు చేతులతో వడ్లను ఒలిచి తలంబ్రాలుగా మార్చి స్వామివారికి సమర్పించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ శ్రీరామనవమి సందర్భంగా 108 మంది మహిళా మూర్తులచే ఉదయం 10 గంటల నుండి ఒలిచిన వడ్లను తలంబ్రాలుగా మార్చి శ్రీరామనవమి రోజున స్వామివారికి సమర్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి హాజరైన మహిళలందరికీ వాయనంతో పాటు స్వామివారి ప్రసాదాన్ని అందించారు.
शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। प्रिय गुह विनिवेदित पद रामा, शबरी दत्त फलासन रामा। प्रिय गुह विनिवेदित पद रामा, शबरी दत्त फलासन रामा। हनुमत् सेवित निज पद रामा, सीता प्राणाधारक रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। शुद्ध ब्रह्म परात्पर रामा, कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा, कालात्मक परमेश्वर रामा।
మన కోదండరామాలయంలోని రాబో శ్రీరామనవమి ఉత్సవాలకి కళ్యాణ మహోత్సవానికి గాను విశ్వ హిందూ పరిషత్ మరియు దుర్గావాహిని శాఖ వారు, మాతృశక్తి వారు వారి ఆధ్వర్యంలో ఇంతమంది మహిళలతో ఈరోజు వడ్లు ఒలిచే కార్యక్రమము అత్యంత వైభవోపేతంగా నిర్వహించి ఆ ఒలిచినటువంటి బియ్యాన్ని ఉగాది తర్వాత అంటే శ్రీరామనవమి 2-3 రోజుల ముందు ఇక్కడే ఓ రోజు సాయంత్రం పూట వాళ్ళ చేతులతోనే మళ్ళీ తలంబ్రాలుగా పసుపు నెయ్యితో కలిపి దేవాలయం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి అది ఆ రామచంద్రునికి సమర్పిస్తారు. అలాగే ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసేటప్పుడు వారికి కూడా మనం చేయూతనిస్తూ అందరం కూడా సామూహికంగా ఉండి వారికి తోడ్పాటుతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి కూడా రామచంద్ర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్. రామచంద్ర భగవానికి.
ఈరోజు మన కోదండ రామాలయంలో రాములవారి వివాహ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మన గోదావరిఖని కోదండ రామాలయంలో వడ్లని చేతులతో ఒలిచి తలంబ్రాలని తయారు చేసే కార్యక్రమము ఇక్కడ చేపట్టాము. మన అంటే ఉన్న రోజులల్లో పోతూ పోతూ సనాతన ధర్మం మీద, ఆధ్యాత్మికత మీద కొంతమంది అంటే దుష్టశక్తుల ప్రభావం పడకుండా మన హిందువులమంతా ఒకటే అని చాటి చెప్తూ మన విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి దుర్గావాహిని తరఫున మేము కార్యక్రమాలు చేయడానికి రెడీగా ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్క హిందూ ఇంటి నుండి ప్రతి ఒక్కరు కూడా మహిళలు, పురుషులు, పిల్లలతో, వృద్ధులతో సహా అందరూ కూడా మన పరిషత్ గురించి మన పరిషత్ వాళ్ళు చేయబోయే కార్యక్రమాలలో అందరూ పాల్గొనాలని సవినయంగా నేను మనవి చేసుకుంటున్నాను. మన భద్రాచలంలో ఏ విధంగానైతే రాములవారి తలంబ్రాలను ఒలిచే కార్యక్రమం చేపడతారో అదేవిధంగా మన గోదావరిఖనిలో మన రామాలయంలో మన అయ్యగారు వాళ్ళ సలహా మేరకు మేము ఈ కార్యక్రమం చేపట్టాము. చాలామంది 108 మందితో ఈరోజు మాత్రం 108 మంది అటెండ్ అయ్యారు ఈ ప్రోగ్రాంకి. అందరూ భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మికతను గుర్తు చేసుకుంటూ సనాతన ధర్మాన్ని వైపు అడుగులు వేస్తూ మన మహిళలు ఇక్కడ పాల్గొన్నారు. అదే కాకుండా ఇంకా మున్ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి అందరము రెడీగా ఉండాలి. మిగతా మతస్థులు మనపై జరుగుతున్న అరాచకాలను కూడా దృష్టిలో పెట్టుకొని కొంత అవేర్నెస్ తీసుకురావడానికి కోసమనే మన మాతృశక్తి దుర్గావాహిని మహిళల కోసము పనిచేస్తున్నది.
ఈ కార్యక్రమంలో దుర్గావాహిని కన్వీనర్ కోట తిరుమల, స్వప్న, భవానీ, వీణ, లలిత, మమత, దీప్తి, సునీత, రాజమణి, ఇందిర, విశ్వ హిందూ పరిషత్ నాయకులు లింగన్న, సంపత్, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.